చట్టం చట్టం పరిధిలో చట్టం మరి దానికి ఏ విధమైనటువంటి అవరోధాలు ఉన్నాయైతే నాకైతే తెలియదు, కానీ చట్టం తన పని తాను చేస్తూ ఉంటుంది.
చేస్తా ఉన్నారని సీఎం చంద్రబాబు నాయుడు గారిని పదే పదే టార్గెట్ చేస్తున్నారు.
ఇప్పుడు ఆయన కావాలని Telangana లో చేయవలసినటువంటి పనులు ఎక్కడా చేయట్లేదు. దళితుడు ముఖ్యమంత్రిగా చేస్తానని హామీ ఇచ్చినటువంటి కేసీఆర్ విషయంలో అతని వైఖరి ఏంటో అనేది స్పష్టం చేయాలి. మూడు ఎకరాలు దళిత కుటుంబాలకు ఇస్తానన్న విషయంలో కేసీఆర్ని ఏ విధంగా నిలదీస్తున్నాడు అనేది అది కూడా తెలియాలి. ప్రధాన పదవి అయినటువంటి ముఖ్యమంత్రి పదవిని ఇస్తానని హామీ ఇచ్చి మరిచినటువంటి కేసీఆర్ ఏమో దేవుడైపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అక్కడ దయచేసి పోరాటాలు అక్కడ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ నాయకత్వం లేమైతే లేదు. వాస్తవంగా ఆ రోజు రాష్ట్ర విభజన కావాలా వర్గీకరణ కావాలా అని అడిగితే ఆయన ఇచ్చిన సమాధానం మన అందరికీ తెలుసు, మీకు కూడా మీడియాలో రికార్డ్ అయ్యే ఉంటుంది. నాకు వర్గీకరణ కన్నా Telangana రాష్ట్ర అభివృద్ధి, Telangana ఏర్పాటు ముఖ్యమని ప్రకటించినటువంటి Mandakrishna ఈరోజు వర్గీకరణ లేకపోతే ఇంకో పేరు మీద ఇంకో పేరు మీద రకరకాల పేరు మీద రావడం అనే దానికి మాకు అభ్యంతరం లేదు. కానీ మేము మాత్రం ఒకటే, ఆ రోజు ఆంధ్రాలో ఉన్న వాళ్ళందరినీ కూడా కేసీఆర్ ఏ పదభాష వాడాడో, లంగాలు, లుచ్చాలు, సన్నాసులు, ఇంకేమున్నాయి Telangana లో అనకూడని మాటలన్నింటిని కూడా ఈయన కూడా వాడి ఆ రోజు సమైక్యాంధ్ర ఉద్యమాన్ని నీరుగార్చడం కానీ నాలాంటి మా వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతిన్న పరిస్థితి కానీ మీ అందరికీ తెలుసు. ఆ పరిస్థితిలోనే అవసరమైతే ఉపాధ్యాయ వృత్తికి కూడా రాజీనామా చేద్దామని నేను సంఘానికి కూడా రాజీనామా చేసి బయటకు వచ్చిన పరిస్థితి మనం చూసాం. ఇవన్నిటిని కూడా ఒకసారి మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే అవసరాలు, ఉద్యమ అవసరాలు ఎక్కడున్నాయి, ఎక్కడ చేయాలి, ఎవరి పరిధిలో ఉంది. ఈరోజు గందరగోళానికి గురి చేయడానికి గురించి ఏంటంటే ఇంత సెన్సిటివ్ టైంలో నేను మాట్లాడడం కూడా సరైంది కాదు. ఏమైనప్పటికీ ఆ విషయాన్ని ఇంతటితో కట్ చేసి మా ఉద్దేశం మాత్రం అది కాదు. మేము మాదిగల సమగ్ర అభివృద్ధికి Telugu desam పార్టీ కట్టుబడి ఉందనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
మరి మద్యం అమ్మకాలకు సంబంధించి ఐదు రోజు గెలిచిన
రైట్, వీళ్ళు మా వీళ్ళు మాట్లాడినవా, మీరు మాట్లాడరా? రైట్, సరే. ఈరోజు ముందుగా కొన్ని ఛానల్స్లో మా మిత్రపక్షమైనటువంటి సోము వీర్రాజు గారు ఏదో స్కాములు జరిగిపోతా ఉన్నా ఈ డిపార్ట్మెంట్లోనే ఇచ్చారని ఎవరో మిత్రుల ద్వారా తెలిసింది. దయచేసి అలాంటి వాటికి అవకాశం లేకుండా పారదర్శకతతో లాటరీ పద్ధతి ద్వారా చేయడమే కాకుండా కొత్త బార్లు కూడా ఎక్కడా కూడా ఏ విధమైనవి కూడా లేవు. పాత బార్లు కొనసాగించాం, ఎక్కడా కూడా మేము లాబియింగ్లో లేకపోతే ఇంకొకటి దళారీ వ్యవస్థ ఇంకో వ్యవస్థ ఇక్కడ లేదు. మరి ఆయన అలాంటి మాటలు అంటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి పర్టికులర్గా ఎక్కడైనా జరిగి ఉంటే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా సోము వీర్రాజు గారిని కూడా మీ ద్వారా కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం పూర్తి పారదర్శకతతో మద్యం పాలసీని అమలు చేస్తూ ఉంది. దాంతోపాటుగా ఈరోజు మనం చూస్తే ఇప్పటికీ యాభై నాలుగు శాతం వరకు వైన్ ఏ ఫోర్ షాపులు ఓపెన్ అయినాయి. మొత్తంగా నాలుగు వేల మూడు వందల ఎనభై ఉంటే దానిలో ఇప్పటికీ ఇరవై మూడు యాభై ఒక్క షాపులు ఓపెన్ అయినాయి. రెండు వేల మూడు వందల యాభై ఒక్క షాపులు ఓపెన్ అయినాయి. పర్సంటేజ్ వచ్చి యాభై నాలుగు. వాస్తవంగా ఈ ప్రభుత్వానికి మద్యం యొక్క ఆదాయం మీద ఆధారపడి లేదంటానికి ఇదే సూచిక. ఎందుకంటే ఎప్పుడైనా సరే మద్యం పాలసీ రావడంతో మద్యం అయిపోవడంతో ఇమీడియట్గా వెంటనే హండ్రెడ్ పర్సెంట్ షాపులు ఓపెన్ చేస్తారు డబ్బుల మీద ఆశ ఉన్న వాళ్ళు. ఈరోజు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని క్లియర్గా ఫాలో అయ్యి గైడ్ లైన్స్ వైలేషన్ ఎక్కడా జరగకుండా దాదాపుగా మూడు రోజులు వాచ్ చేసి వివిధ రాష్ట్రాల్లో వాస్తవ పరిస్థితులు తెలుసుకొని అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే ఏదైతే రోడ్లు డీనోటిఫై చేసాం. మేము చేసిన తర్వాత సుప్రీంకోర్టు కూడా డీనోటిఫికేషన్ కరెక్టే అని ఇచ్చి, అది కూడా కొన్ని సుప్రీంకోర్టు కూడా కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చి పాత పద్ధతిని కొనసాగించమని కోరినటువంటి విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటుగా బార్లకు సంబంధించి టోటల్గా ఎంత ఇది పది పన్నెండు అని పదమూడు ఎనిమిది వందల ముప్పై ఒక్క బార్లకి ఇప్పుడు రెండు వందల నలభై ఐదు బార్లు మాత్రమే ఓపెన్ అయినాయి. అంటే పర్సంటేజ్ ముప్పై శాతం, ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు రెండు శాతం మాత్రమే. ఇది లెవెన్ ఓ క్లాక్ రిపోర్టు. ఇంకా ఈ మధ్యాహ్నం ఒకటి అరా పెరిగితే పెరిగి ఉండొచ్చు. ఈరోజు పూర్తిగా మహిళలు కానీ జనజీవన ప్రా ఏదైతే మనం జనజీవనం ఉన్నటువంటి ప్రాంతాల్లో కానీ ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందులన్నింటినీ కూడా స్వయంగా నాకు తెలిసిన తెలియజేసినట్టు అన్నీ కూడా మార్చాం. దాంతోపాటుగా నేను వచ్చిన తర్వాత ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు బెల్ట్ షాపుల మీద కేసులు పెట్టాం. రాబోయే రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, బెల్ట్ షాపులు కానీ ఎంఆర్పీలు కానీ డైల్యూషన్ కానీ బ్రాండ్ మిక్సింగ్ కానీ ఇలాంటివి ఎక్కడా చేయడానికి వీల్లేదు. ఇది ప్రధాన ఆదాయ వనరు కాదు, ప్రభుత్వానికి ఇది ప్రధాన ఆదాయ వనరు కాదనే విషయాన్ని స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి తెలియజేయటమే కాకుండా టార్గెట్ రహిత, ప్రతిసారి మూడు నెలలకు మీరెంత టార్గెట్ ఇస్తారని ఇలాంటి గతంలో ఉండేవి. గౌరవ ముఖ్యమంత్రి గారు టార్గెట్ కూడా ఎక్కడా లేకుండా ఈ పాలసీని అమలు చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా మీకు మొన్న కూడా చెప్పాను, ఏ బార్ మీద కానీ వైన్ షాప్ మీద కానీ దేవుళ్ళ పేరు అనేది పెట్టి అగౌరవపరచొద్దని ఆయన చెప్తా ఉన్నారు. ఉదాహరణకు వారి ఆ లైసెన్స్ దారి పేరే వెంకటేశ్వరరావు లేకపోతే ఏదైనా దేవుడి పేరు ఉందనుకోండి, అతను నా పేరు మీద నేను పెట్టుకుంటానంటే కుదరదు. దేవుడి పేరు ప్రొజెక్ట్ చేసే విధంగా కాకుండా అవసరమైతే షాప్ నెంబరు, ఆ ఏ ఫోర్ షాప్కి రెండు వందలు మూడు వందలు నెంబరు ఉంటుంది, ఒక రిజిస్టర్ నెంబరు, ఆ రిజిస్టర్ నెంబర్తో పెట్టుకోండి తప్ప ఎక్కడా కూడా దేవుళ్ళని అపవిత్రం చేయటం కానీ లేదంటే వాళ్ళ పేరు మీద ఇలాంటివి పెట్టడం కానీ కుదరదని చెప్పారు. తప్పకుండా ఆ విషయాలను కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇప్పటికి ఉన్నటువంటి ఆందోళన జిల్లాల వారీగా కూడా తీసుకొచ్చాం. ఆ జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఆందోళనలు ఉన్నటువంటి ప్రాంతాల్లో వాస్తవంగా ఏ ఎలాంటి ఆందోళనలు ఉన్నాయనేది కూడా చార్ట్అవుట్ చేసి అక్కడ వారితో మాట్లాడి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ వైన్స్ అని కానీ బార్స్ కానీ ఏర్పాటు చేస్తాం.
దేవుడి పేర్లు పెట్టవద్దని మీరు అధికారుల నుంచి ఎలాంటి ఓరల్గా చెప్పడమేనా?
ఓవర్లుగా చెప్పడమే కాదు, అధికార అధికారిక ఉత్తర్వులు కూడా ఇస్తాం, దానికి ఇబ్బంది ఏం లేదు. అందరికి కూడా మనం పర్మిషన్ ఇచ్చేటప్పుడే, లైసెన్స్ పర్మిషన్ ఇచ్చేటప్పుడే అది పెట్టకుండా చూడమని తగు జాగ్రత్తలు తీసుకోమని చెప్పాం.
ఆల్రెడీ అయిపోయింది కదా సార్ లైసెన్స్ అంటే.
లైసెన్స్ అయినా ఇంక ఇన్స్టాల్ అవ్వాలి, పెట్టేటప్పుడు కదా బోర్డు పెట్టేది, వాడు లైసెన్స్ పేరు మీద ఏదో వేసుకుంటాడు. అదే ఇందాక చెప్పింది, ఉదాహరణకు అతని పేరు మీదో దేవుడి పేరు మీద వేస్తే వద్దు నెంబర్ వేయమని చెప్తా ఉన్నాం.
ఒకవేళ అలా ఏమైనా పెడితే ఏమైనా యాక్షన్ తీసుకుంటారా వాళ్ళు?
వద్దని చెప్తాం, వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళు మరీ మొండికేస్తే ఏం చేయాలనేది అప్పుడు చూస్తాం.
సార్ ఇప్పటి వరకు ఈ ఈరోజు ఆరో తారీఖు ఐదు రోజులుగా ఎంత ఆదాయం వచ్చింది? ఈ
ఐదు రోజులుగా ఆదాయం కన్నా కానీ వాస్తవంగా ఒక నూట ఇరవై నూట ముప్పై కోట్లు రావాల్సి ఉంది. ఈ ఇప్పటికి కేవలం నలభై ఐదు కోట్లు ఎంత వచ్చింది అంతే, అంటే దాదాపు ఎనభై కోట్ల పైగా లాస్ కనపడుతుంది.
ఫైవ్ డేస్లో నలభై ఎంత వచ్చింది సార్ రెవెన్యూ? ఎంత వచ్చింది సార్ ఫైవ్ డేస్?
రెవెన్యూ లాస్ నూట ఇరవై కోట్లు,
ఓకే, వచ్చిన ఇన్కమ్ ఎంత?
వచ్చిన ఇన్కమ్ కదా లాస్ అది కనిపిస్తుంది, వచ్చింది నాకు తెలియలేదు, ఇవ్వలేదు, రిపోర్ట్ లేదు నా దగ్గర.
నూట ఇరవై కోట్లు లాస్.
దాదాపు నూట ఇరవై కోట్లు అంటే ఆదాయం వ్యయం రెండు కలిపి బిజినెస్ జరిగింది, లాస్ అయింది. ఇప్పుడు దానిలో మనకు వచ్చేది ఎంత, దీనిలో ట్యాక్స్లు ఎంత, ఈ మధ్యకాలంలో జిఎస్టీ కూడా కొంచెం గందరగోళంగా ఉంది, అది యాక్యురేట్ క్యాలిక్యులేషన్ రాలే ఇంకా.
అంటే టోటల్ అమ్మకాలు అనుకోవచ్చా సార్?
క్యాలిక్యులేషన్ గురించి అంటే గతంలో మనము వేరే ట్యాక్స్ల రూపంలో పంపించింది, ఇప్పుడు దాన్ని ఏ విధంగా మాడిఫై చేయాలనేది కొంచెం క్యాలిక్యులేషన్ అవ్వలేదు.
ఓవరాల్గా అమ్మకాలు అనుకోవచ్చా? నూట ఇరవై కోట్లు అమ్మకాలు జరిగింది.
జరగవలసి ఉండగా నూట ఇరవై కోట్లు లాస్ అయ్యాం, అమ్మకాలు కానీ కొనుగోలు కానీ ఏదన్నా కానీ దాన్ని ఆదాయ వ్యయం.
సార్ రోడ్లను సార్ రోడ్లను డీనోటిఫై చేసి అప్పుడే టూ డేస్ అయింది, అయినా ఇంకా షాపుల సంఖ్య పెరగకపోవడానికి కారణం ఏంటి? ఇంకా సెక్యూరిటీ బోర్డు
ఇప్పుడు రెండు రకాలు, గతంలో వాళ్ళు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ బట్టి లోపలికి వెళ్ళి ఊర్లోకి వెళ్ళి కొంత ఎస్టాబ్లిష్మెంట్ చేసుకున్నారు, ఏది ఇల్లు అద్దెలు తీసుకోవటం కానీ మాడిఫై చేసుకోవడం కానీ చేశారు. మళ్ళీ తిరిగి మనం ఇక్కడికి వచ్చేటప్పుడు షిఫ్టింగ్ పర్మిషన్ కూడా ఇవ్వాలి. ఇప్పుడు మనం లైసెన్స్దారుడు ఇచ్చేటప్పుడు షిఫ్టింగ్ పర్మిషన్ కూడా వచ్చిన ఇరవై నాలుగు గంటలు ఇచ్చేయమన్నాం. షిఫ్టింగ్ పర్మిషన్ కూడా కొంచెం ప్రాబ్లం ఉంది. ఉదాహరణకి ఏదన్నా లోపలికి వెళ్ళి నక్కల రోడ్లోనే ఎక్కడో అంతకుముందు తీసుకుని ఉంటాడు, అక్కడ నుంచి ఇప్పుడు వాళ్ళు మెయిన్ రోడ్డు రమ్మంటుంది, అక్కడ మారాలంటే షిఫ్టింగ్ పర్మిషన్ కావాలి, లైసెన్స్ షిఫ్టింగ్కి పర్మిషన్ కావాలి, డబ్బులు కూడా కట్టాలి. డబ్బుల విషయంలో కూడా మళ్ళీ కొంచెం క్లారిటీ మన రెండు రోజులు అయింది కాబట్టి దాన్ని ఏ విధంగా ఎగ్జామ్ చేయాలనేది కూడా ఆ గవర్నమెంట్కి నోట్ పెట్టాం, అది రావడంతో అది కూడా చేస్తాం.
ఇప్పుడు ఎన్ని షాప్స్ షిఫ్ట్ చేశారంటే మహిళలు గొడవ చేస్తున్నారు అని చెప్పి మార్చా ఉన్నారు కదా.
ఇప్పుడు మహిళలు గొడవ చేస్తున్న దగ్గర నా దగ్గర పదమూడు కేసులు వచ్చాయి, దానిలో పదకొండు జెన్యూన్గా ఉంటే మార్చాం, మిగతా రెండు చోట్ల కూడా డిపార్ట్మెంట్ పంపించాం జెన్యూనా కాదా. ఇప్పుడు ఉద్యమాలు అనేవి మీ అందరికీ తెలియనేం కాదు, ఒక్కోసారి వ్యాపార పరంగా వైరం ఉన్నా కానీ లేదంటే అవతల మీద వ్యక్తిగతంగా ద్వేషాలతో కానీ ఇలాంటి వాటి వల్ల కొన్ని గందరగోళాలు అవుతాయి. అలాంటివి ఏమైనా ఉన్నాయా అని పరిశీలించిన తర్వాత ఆ పరిశీలన అనంతరం షిఫ్టింగ్ అవసరమైతే తప్పకుండా చేస్తాం. ఇక్కడ ఒకటే మహిళలకు కూడా మొదటి రోజు నుంచి నేను ఒకటే మనవి చేస్తాను, మీ ద్వారా కూడా చెప్పాను, ఎవరి మనోభావాలు దెబ్బతీయటం మా ఉద్దేశం కాదు. నిజంగా వాళ్ళకి ఇబ్బంది ఉంటే పోరాటాలు అక్కర్లేదు, సీసాల పగలు కొట్టలేదు, కట్టక్కర్లేదు, ఇల్లు పగలు కొట్టక్కర్లా. స్వయంగా నేరుగా నాకు ఫోన్ చేస్తే జెన్యూనిటీ ఉంటే ఇమ్మీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో మార్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
మరి మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, చేస్తారు. డైలీ
ఫోన్ నెంబర్ నాకు రోజుకి రెండు వందలు మూడు వందలు ఫోన్లు వస్తాను, వేసుకోండి వేసుకోండి.
నేరుగా మీకు ఫోన్ చేస్తే మాకు మీకు తెలియదా? గ్రౌండ్ రియాలిటీ తెలియదా మీకు?
ఏమండి?
మీరు నేరుగా ఫోన్ చేయమని చెప్తున్నారు కదా, మీ గ్రౌండ్ రియాలిటీ తెలియదా?
అవును,
మీరు ప్రజల్లో లేరా? మీకు
ఇప్పుడు మీ మీరు ఎక్కడున్నారు?
ఆఫీసర్స్ లేరా?
ఏ ఊరు మీది అని మీది ఏ ఊరో చెప్పండి.
ఎవరైనా ఎవరైనా మీ తిరువురే, మీ తిరువురే, మీ తిరువురే చెప్పండి.
మీ ఊరు నేను ఎలా తెలుసుకోగలను? మీ ఊరే చెప్పలేదు కదా. అలా కాదు, మీ ఎవరు అదే ఏ ఊరో చెప్పకుండా మీరు.
మహిళలు ఫోన్ చేయాలంటున్నారు కదా, మహిళలు ఫోన్ చేస్తే రోడ్డెక్కి వాళ్ళు ఆందోళన చేస్తుంటే మహిళలు ఫోన్ చేయాలని చెప్తారండి మీరు.
అవును, ఇబ్బంది ఉన్న దగ్గరండి, ఇబ్బంది ఉన్న దగ్గర చెప్తా ఉన్నా. మీరేదో వ్యక్తిగతంగా పెట్టుకున్నట్టున్నారు. ఏం కావాలి? అది రైట్ కాదు, మీరు మాట్లాడే విధానం రైట్ కాదు.
సీసాలు బాగా పగలగట్టవద్దు అక్కర్లేదు,
అవును, నాకు స్వయంగా ఫోన్ చేయమన్నా ఫోన్ చేసిన వాళ్ళకి అని చేస్తాం.
ఫోన్ నెంబర్ ఇవ్వండి మరి, ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్.
ఎవరు వేసుకోండి, double nine five one three one అందరికి ఉంది, అందరూ ఫోన్లు చేస్తున్నారు, మీకే లేదు.
కాదండి, మహిళలు మహిళలు మీకు ఏ ఫోన్ నెంబర్ చేయాలో
మీరు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు అంతే. కానీ ఇప్పుడు మన ఇద్దరికి ఏం వ్యక్తిగతంగా తగాదలేదు కదా, మరి ఎందుకు అలా మాట్లాడుతున్నారు?
మీ ఒక్క ఒక్క నిమిషం నా మాట వినండి.
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
నెంబర్ చెప్పండి
సార్ మంత్రి గారి నెంబర్
మీరు మహిళలు
సురేష్ గారు.
Double nine five one four one zero one
five one three one.
ఏది
ఇళ్ళ మధ్యలో షాపులు పెడతా ఉంటే నేరుగా మీకు కాల్ చేయొచ్చా సార్?
మళ్ళీ చెప్పండి సార్,
call చేస్తే నేను తప్పకుండా అక్కడ జెన్యూనిటీ చూసేసి షిఫ్ట్ చేస్తాం, ఇబ్బంది ఏం లేదు.
నెంబర్ చెప్పండి sir.
Double nine five one three one four one zero one.
బాగుంది. ఇప్పుడు మహిళలు మీకు ఫోన్ చేస్తే
Already మీరు మీరు చెప్పకుండా వాళ్ళు చేస్తున్నారు, మీకు తెలియట్లేదు. నేను చెప్పేది అది మీకు అది అర్థం కాలే.
అవునండి, వాళ్ళకున్న మీరు
నాకు స్వయంగా ఫోన్లు వచ్చినాయి, పదమూడు వచ్చినాయి, పదకొండు షిఫ్ట్ చేసాం.
ఇందాక ఒక మాట అన్నారు, ఏది వ్యక్తిగత వైరంతో
శాఖ దృష్టికి నాకు తెలియదు, నాకు వచ్చినాయి చెప్తా ఉన్నా. శాఖ అంటే ఎక్సైజ్ కమిషనర్ చెప్తా.
మీరు ఇందాక ఒక మాట అన్నారు, వ్యక్తిగత వైరంతోటో లేదా ద్వేషంతోటో కొన్ని కొన్ని ఆందోళనలు జరుగుతాయన్నారు. ఇందులో ఎన్ని ఆందోళనలు వ్యక్తిగత వైరంతో ద్వేషంతో జరిగాయని మీరు భావిస్తున్నారు?
నాకు పదమూడు కేసులు ఇప్పటికీ నాకు ఫోన్ ద్వారా వచ్చినాయి. పదకొండు కేసులు నేను ఆల్రెడీ పర్స్యూ చేశాం. ఆ రెండు కేసులు డిపార్ట్మెంట్ పంపించాం. డిపార్ట్మెంట్ పర్స్యూ చేసిన తర్వాత రిపోర్ట్ చేయడం చేస్తాం.